పెద్దపల్లి ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సుమారు పది ఎకరాల ప్రభుత్వ భూమి దురాక్రమణకు గురైందని ప్రజావాణిలో అర్ధనగ్నంగా నిరసన తెలిపి అదనపు కలెక్టర్ వేణుకు వినతి పత్రాన్ని సమర్పించిన కాంగ్రెస్ కార్యకర్త గోసిక రాజేశం భూమిని అక్రమంగా సాగు చేసుకుంటున్నారని జిల్లా కలెక్టర్కు పలుమార్లు తెలిపినా పట్టించుకోకపోవడంతో రెవెన్యూ మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్లడంతో అధికారులు సర్వే చేసి హద్దులు పెట్టారు. అయితే హద్దులు పెట్టిన మరికొద్ది రోజుల్లోనే మళ్లీ అక్రమంగా సాగు చేస్తున్నారని ఈ విషయంపై మళ్లీ కలెక్టర్కు తెలిపినా ప్రజావాణిలో ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకపోవడంతో ఈరోజు ప్రజావాణిలో అర్ధనగ్నంగా నిరసన తెలిపి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపిన కాంగ్రెస్ కార్యకర్త రాజేశం.
చేస్తున్నాను సార్. ప్రభుత్వ భూములను రక్షించేటువంటి సార్ ఓదెల మండల్ సార్, రెవెన్యూ మినిస్టర్ గారి ద్వారా మేము ఆదేశాలను తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఇచ్చినా కూడా ఇవాళ ఆగస్టు నెలలో భూమి సర్వే చేయించి ప్రభుత్వ భూమిని తీసి సుమారు పది ఎకరాల భూమిని తీసినటువంటి క్రమంలో కూడా కనీలువాది పోలీసు వ్యవస్థ అండ్ అట్లాగే రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేయించి పది ఎకరాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి అంటే హైడ్రాను వ్యవస్థ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లను ఐదారు అంతస్తుల బిల్డింగ్లను కూడా కూలగొట్టి ఇవాళ ప్రభుత్వ భూమిని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తా ఉంటే ఈ పెద్దపల్లి నియోజకవర్గం ఓదెల మండలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూమి తేలి.